వెలుగోడు ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ఇక్కడ ఈ రిజర్వాయర్ దగ్గర మనం మాట్లాడుకుంటున్నాం. ఈ ప్రాజెక్టు ఆ రోజు ఎన్టీ రామారావు అధికారంలోకి వచ్చినటువంటి ఒక సంవత్సరం 2 సంవత్సరాల కాలంలోనే వెలుగోడు ప్రాజెక్ట్ కడుతున్నాం. ఇక్కడ ఉండేటువంటి రైతాంగానికి నీరు ఇస్తూ పంటలు పండించుకోవటానికి, అదే విధంగా ఇక్కడి నుంచి తీసుకుని మొత్తం మద్రాస్ కూడా ప్రజలకి సాగునీరు తాగునీరు అందించడం కోసం మేము ఈ ప్రాజెక్ట్ కడుతున్నాము అనేటువంటిది ఆ రోజు పెద్ద ఎత్తున చేసినటువంటి ప్రచారం. కనుక చాలా మంది ఆ రోజు కొంతమంది అభిప్రాయాలు కూడా ఎలా వచ్చినాయి అంటే, మనకి కావాల్సినటువంటి నీరు ఇవ్వకుండా అసలు మద్రాసు సాగునీరు తాగునీరు ఇవ్వటం ఏమిటి, ఇది కూడా సరైనది కాదనేటువంటిది కూడా 1-2 వర్షన్స్ వచ్చినాయి. కానీ ఇప్పుడు వాస్తవంగా తెలుసుకుంటే తాగటానికి నీరు ఇవ్వటం అనేటువంటిది నష్టం ఏమి కాదు, సరైనటువంటిదే. కానీ ఇక్కడ అసలు ఈ పూర్తిగా వెలుగోరు ప్రాజెక్టుకి సంబంధించినటువంటి దాంట్లో కాలువలను పూర్తి చేయకుండా ఎంత ఇవ్వాలో మొత్తం 1,20,000 ఎకరాలకు ఇవ్వాల్సింది కనీసంగా 20,000 ఎకరాలకు కూడా ఒక సాగునీరు గ్యారంటీ చేయకుండా 40 సంవత్సరాల నుంచి మొత్తం గాలిలో తిప్పుతూ ఉన్నటువంటి ఈ పాలకుల యొక్క విధానాలు మాత్రం చాలా దుర్మార్గమైనవి. ఏదైతే రాయలసీమ రాయలసీమ అని చెప్తున్నారో, రాయలసీమ ప్రాంతం నుంచి మేమందరం ముఖ్యమంత్రులుగా ఇక్కడే వచ్చామని చెప్పుకుంటున్నారో, వీళ్ళందరూ కూడా ఈ రోజు చేస్తుంది ఏంటంటే వాస్తవంగా రాయలసీమ రైతాంగానికి న్యాయంగా అంటే ప్రకృతిలో ప్రసాదించినటువంటి నీరుకు సంబంధించిన కానీ ఇక్కడ ఉండేటువంటి జలవనరులన్నింటినీ కూడా బయటికి తీసి అక్కడ ప్రతి మూలకి కూడా నీరు పంపించగలిగితే రాయలసీమలో ఉండేటువంటి ప్రతి ఎకరా భూమికి కూడా సాగునీరు లభిస్తుంది. సాగునీరు ఉన్న తర్వాత ఒక్కసారి ఒక ఎకరా భూమి ఉండి సాగునీరుండి దానికి కావాల్సిన మార్కెటింగ్ ఉంటే ఈ రాయలసీమ కరువు అనేటువంటి ఉండదు. ఇతర ప్రాంతాలకు కూడా కూలీలుగా వెళ్లాల్సినటువంటి అవసరం ఏమి ఉండదు. కానీ రాయలసీమ రాయలసీమ అని ప్రతి ఒక్కళ్ళు కూడా చెప్పేటువంటి దాంట్లో ఈ ప్రాజెక్ట్ చెప్తూ అక్కడ పోలవరంలో మొత్తం వేల లక్షల ఎకరాలకు సంబంధించినటువంటి మొత్తం అటవీ భూమిని గాని అడవిని అంతా కూడా చేసి ఈ నీరంతటినీ కూడా మేము రాయలసీమకు తీసుకెళ్తున్నాం కాబట్టి మేమే అసలు సరైనటువంటి వాళ్ళు అనేటువంటి పద్ధతుల్లో అక్కడ ఒక తప్పుడు ప్రచారం కూడా ఈ పాలకులు చేస్తూ ఉన్నారు. ఇది చాలా అన్యాయమైనటువంటిది. కనుక వాస్తవంగా రాయలసీమ ఏరియాలో ఉండేటువంటి పెండింగ్ ప్రాజెక్టులు ప్రాజెక్టులు పూర్తయ్యని చెప్పుకుంటున్నటువంటి ప్రాజెక్టులు, ఆ ప్రాజెక్టులకి ఎంతేసి కెనాల్స్ తీశారు, అసలు వాస్తవంగా వెళ్ళవలసినటువంటి నీరు వెళ్లకుండా మధ్యలో ఎందుకు ఈ దొంగలు ఎత్తుకెళ్ళిపోతున్నారు, ఎందుకు ఈ అన్యాయం చేస్తున్నారు అనే వాస్తవాలని ఈ రోజు మనం రాష్ట్రంలో నలుమూలలకి తీసుకెళ్లి దీని యొక్క ఆందోళనని ప్రతి ఒక్కరికి కూడా సాగునీరు కావాలి, సాగునీరుకి సంబంధించినటువంటి దాంట్లో పంట పండించుకోవాలి, దానికి భూమి కావాలి అనేటువంటి ఆందోళనను మాత్రం చాలా తీవ్రతరం చేయాలి అనేటువంటి రైతు కూలీ సంఘం ఆంధ్రప్రదేశ్ గా మేము అభిప్రాయపడుతున్నాం.